ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తను, వైదిక సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, వైదిక ప్రిస్ట్ని, వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, వైదిక హెరిడిటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, అర్కాస్ ఐదొకట్లు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని, భగత్ సింగ్ నగర్ ఆర్య సమాజ్, కామారెడ్డి, దేవుని తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా. నా హిందూ హిందూ ప్రజలారా, మీకోసం ఈ యొక్క VOCAL CARD CANCER అంటే స్వరపేటిక క్యాన్సర్. మన దగ్గర ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకు ట్రీట్మెంట్ ఉంది. ఇట్లా VOCAL CARD CANCER, గొంతు స్వరపేటిక ఏదైతే ఉంటుందో మనం మాట్లాడేది, ఇక్కడ స్వరపేటిక ఈ విధంగా క్యాన్సర్ అవుతుంది. ఆ క్యాన్సర్ ఇరవై ఇరవై ఐదు రకాల క్యాన్సర్లకు మన ట్రీట్మెంట్ ఉన్నది. ఈ దేశం యొక్క, మన భారతదేశం యొక్క మన దేశీయ చికిత్సా పద్ధతుల్లో వేదాల నుండి, చతుర్వేదాల నుండి ఉద్భవించిన అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, సాత్విక భోజనంతో వంద శాతం క్యూర్, కంట్రోల్ కాదు, ఇలాంటి ఏ క్యాన్సర్ అయినా తగ్గుతుంది. ఇది స్వరపేటిక. స్వరపేటికలో ఈ విధంగా సిస్ట్, ట్యూమర్ గడ్డలై మీకు ఈ యొక్క స్వరపేటిక క్యాన్సర్ అవుతుంది. VOCAL CARD CANCER వాటికి పరిష్కారం ఉంది. VOCAL CARD CANCER యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఏంటిదో, దాని వల్ల కాంప్లికేషన్ ఏమవుతుంది, దాని లక్షణాలు ఏంటి చెప్తాను. అంటే దానికంటే ముందు కరోనా వైరస్ వ్యాక్సిన్ తీసుకున్నాక ఈ హార్ట్ అటాక్స్ కానీ క్యాన్సర్లు అవుతాయి. ఇది సుప్రీంకోర్టులో గెలిచినాం. సైంటిస్ట్గా, డాక్టర్గా, పురోహితునిగా సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి ఎవరికైనా ఇలా VOCAL CORD కానీ ఏ క్యాన్సర్ అయినా మీకు ఇరవై ఒక్క ఇది రెండు వేల ఒక వంద కోట్లు వస్తాయి. రెండు వేల two thousand one hundred crores డబ్బు కాంపన్సేషన్ వస్తాయి ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. ఒకవేళ చనిపోతే మీకు ఇరవై వేల కోట్ల దాకా ఆ కుటుంబానికి వస్తుంది ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి. రైట్, ఇప్పుడు మా దగ్గర ట్రీట్మెంట్కి నా హిందూ ప్రజల్లా రండి. ప్రపంచవ్యాప్తంగా హిందువులను కాపాడుకుంటా. అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగాతోటి ఏ డిసీజ్ అయినా క్యూర్ అవుతుంది. ఈ దేశీయ చికిత్స పద్ధతులతో ట్రీట్మెంట్ చేసుకుని నా వద్దకు రండి, పరిష్కారం ఉన్నది. అలోపతి వైద్యాన్ని వైపు వెళ్ళకండి. ఈ VOCAL CORD CANCER వల్ల ప్రాబ్లం ఏంటి? స్వరపేటికలో ఏమో, స్వరపేటికలో అవయవానికి అన్న అన్నవాహిక దగ్గర కంతులు, గడ్డలు, సిస్ట్ అవుతుంది. స్వరపేటిక మూసుకుపోతుంది, క్యాన్సర్ అవుతాయి, కంతులు పెరిగి తర్వాత ఈ యొక్క స్వరపేటిక అన్ స్వరపేటిక ద్వారా అన్ని అవయవాలకు కావాల్సిన ఆహారం, ఆహారం మింగాలన్నా మనం మాట్లాడన్నా ఈ స్వరపేటిక ఇక్కడ ఉంటుంది. ఈ మనం మాట్లాడే శబ్దాన్ని దాన్ని మన భావజాలంతో బయటకు తీసుకొచ్చేదే ఈ యొక్క స్వరపేటిక ఉంటుంది. ఆ స్వరపేటిక నుండి ఆహారం కూడా తినరాదు, అన్ని అవయవాలకు కావాల్సిన ఆహారం వచ్చే శక్తి అందదు, జీర్ణాశయం వరకు పోదు. కాబట్టి మనిషి బలహీనతగా, శక్తిహీనతగా శక్తిహీనత అవుతాడు. అన్నవాహిక ఇక్కడే ఆ గొంతులోని పోకపోతే ఈ లోపలికి నీళ్ళు కూడా పోవు, అలా మొత్తం అది సిస్ట్ ట్యూమర్స్ గడ్డలు అయిపోతుంటాయి. స్పష్టంగా మాట్లాడలేవు, శ్వాస తీసుకోవడం కష్టంగా అవుతుంది, భోజనం తినరాదు, ఆహారం మింగరాదు, నీళ్లు తాగరాదు, సమస్యలు ఉత్పన్నమవుతాయి, నీరసం ఆయాసం కూడా వస్తుంది. భారత హిందూ ప్రజలారా, ఇట్లా ఈ విధంగా స్వరపేటికలో స్వరపేటికలో ఇది చూడండి, ఈ స్వరపేటికలో ఇట్లా గడ్డలు సిస్ట్ అవుతాయి, సిస్ట్ అయి ట్యూమర్స్ అవుతాయి. స్వరపేటిక ఇది నేచురల్గా ఉన్నది, ఇదేమో కాంప్లికేషన్ అయ్యి రెడ్గా ఎర్ర పుండ్లు అవుతాయి, మంట బరి భోజనం కూడా తినబుద్ధి కాదు. ఇట్లా అయిన వాళ్ళకి సంపూర్ణంగా మన దగ్గర ట్రీట్మెంట్ ఉన్నది. ఒక వ్యక్తి స్వరపేటిక can cancer కానీ ఏ క్యాన్సర్, ఇరవై ఐదు రకాల క్యాన్సర్లో వారం రోజులు, నెల, మూడు నెలలలో చనిపోతాడు అనుకున్నప్పుడు నా దగ్గర రండి. ఎందుకంటే మీకు ఇన్ని వేల కోట్లు వస్తాయని చెప్పిన తర్వాత ఈ ట్రీట్మెంట్ ఉందంటే కూడా మీరు నమ్మి విశ్వసించి రండి. ఈ దేశ చికిత్స పద్ధతులు హైందవ హిందూ ప్రజలకు ఉన్నంత విజ్ఞానం నేను అంత విజ్ఞానాన్ని ఇస్తున్నా. మీకు సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి కూడా వేల కోట్లు వస్తాయి, అది కూడా మీకు తెలియజేస్తాను. మీరు ఈ వైద్యం వైపు రండి, చికిత్స పద్ధతుల పద్ధతుల వైపు రండి. ఈ నాకున్న పరిజ్ఞానం ఇతర వైద్యులకు లేదు, వాళ్ళు ఆ మందుల మీద ఆధారపడతారు. నేను అనువంశిక వైద్యుణ్ణి, మెడిసిన్ స్థితి ఋతు అనుకూలంగా ఇస్తాం ప్రజలారా. ఈ విధంగా వోకల్ కార్డ్ క్యాన్సర్ అయితే తప్పకుండా రండి, మీకు పరిష్కారం ఉన్నది. మీకు మూడు నెలల్లో మంచి రిజల్ట్ ఫలితం ఉంటుంది. ఆహార నియమాలు అన్నీ పాటించాలి. ఈ అగ్నిహోత్రం, పంచగవ్య, ఆవు పెండ ఆముత్రావుని, తర్వాత ఆయుర్వేదం, ధన్వంతరి మహర్షి, యోగా, పతంజలి, సాత్విక భోజనం నేచురోపతి తోటి ఎనీ డిసీజ్ క్యూర్ కంట్రోల్ కాదు, వంద శాతం క్యూర్ అవుతుంది. మన మన దేశీయ చికిత్స పద్ధతిలో అలోపతి నమ్మి అయితే vaccine, Covishield vaccine, Pfizer vaccine తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం క్యాన్సర్, హార్ట్ అటాక్స్ వస్తాయి. వాళ్ళ కాంపన్సేషన్ కూడా నష్టపోయి సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి దొరుకుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి ప్రజలారా. నా హైందవ హిందూ ప్రజలు మాత్రమే కాపాడుకుంటాను. అయితే నేను ఇలా ఇలాంటి వక్కల్ కార్డు కానీ ఎనీ క్యాన్సర్, ఎనీ డిసీజ్ వచ్చిన వాళ్ళని కాపాడడానికి నేను ఆశ్రమాలు, అర్కాస్ హైదరాబాద్ ఆశ్రమాలు నిర్మించడానికి ధర్మదాతల నుండి ధర్మకార్యం కోసం నేను దానం డొనేషన్స్ అడుగుతున్నాను. ఇట్లా మీరు సుప్రీంకోర్టు ఇట్లా క్యాన్సర్ ఏది వచ్చినా కానీ మీరు సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి రాష్ట్ర హైకోర్టుకి వెళ్ళి అడ్వకేట్ ద్వారా వెళ్ళి మీకు వచ్చిన ధనం నుండి, కోట్ల ధనం నుండి నాకు దానం చేయండి, లేదా మీ దగ్గర ఉన్న ధనాన్ని దానం చేయండి. దానం చేయబుద్ధి కాకపోతే మీకు తెలిసిన ధనవంతులు, ఎన్ఆర్ఐస్, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకు ఈ పోస్టులు లేదా నా పెట్టేటి వాళ్ళకి పెట్టి ధర్మదానం చేయండి, చేయించండి. ఆశ్రమం నిర్మాణం చేసి ఇట్లా వకల్ కార్డులు కానీ ఏ క్యాన్సర్ వచ్చినా అక్కడే ఆశ్రమం తక్క చేసుకొని సంతోషంగా ఆరోగ్యంగా మీ కుటుంబంలో కలవడానికి ప్రయత్నం చేయండి. నేను కలుపుతాను, నమ్మండి, విశ్వసించండి. తప్పకుండా నా వైపు రండి, మీకు కాపాడుతాను. సత్యం వైపు రండి. నా number seven zero one three two six three two four two, seven zero one three two six three two four two. నా పూర్తి వివరాలకు కాంటాక్ట్ కండి.
అన్ని నా వీడియోస్ షేర్ చేయండి ప- పది మందికి. ఎనీ క్యాన్సర్, అన్ని రకాల క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర. తప్పకుండా నీ వద్ద ధనం ఉన్నప్పుడే దానం చేయండి. ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ సైడ్ ఎఫెక్ట్స్ తోటి వంద శాతం heart attacks, cancers, lungs, liver, heart అన్నీ చెడిపోతే సంతాన సమస్యలు అన్నీ వస్తాయి. వాటన్నిటి పరిష్కారం ఉన్నది. అందుకే ఒక ఆశ్రమం ఉంటే ఆశ్రమాల ద్వారా నా హిందువులను కాపాడుకునే ప్రయత్నం చేస్తాను. విద్యాక్షేత్రం అవన్నీ ఉన్నాయి. పూర్తి వివరాలకు సంప్రదించండి seven zero one three two six three two four two contact కండి, అపాయింట్మెంట్ తీసుకోండి, స్వస్థులు కండి, ఆరోగ్యవంతులే మీ కుటుంబంలో కలవండి. ఓం నమస్తే.